Friends, Bigg Boss stage మీదకి for the first time super duper hero అయితే ఒక కంటెస్టెంట్ కోసం రావడం అయితే ఇదే ఫర్ the first time అని చెప్పొచ్చు. ఎందుకంటే నాగబాబు గారు కూడా ఒక హీరో, ఒక మెగా మెగాస్టార్లోనే ఆయన ఒక గ్రేట్ పర్సనాలిటీ, ఒక star producer, what not. Nagababu గారు తర్వాతే కదా, అంటే మెగా మెగా ఫ్యామిలీలో ఆయన ఒక పిల్లర్ అని చెప్పుకోవచ్చు. అయితే ఆయన బిగ్ బాస్ స్టేజ్ మీదకి భరణి గారి కోసం రావడం నిజంగా ఆయనకి చాలా ప్రివిలేజ్ లాగా అనిపించింది. ఫర్ the first అసలు యాక్చువల్లీ అమ్మ గురువు గారు అని చెప్పేసి ఆయన దగ్గర ఉన్న లాకెట్ కూడా వాళ్ళ అమ్మగారికి అలాగే నాగబాబు గారికి సంబంధించిందే. నాగబాబు గారు అంటే భరణి గారికి పంచ ప్రాణాలు. ఆయన ఏ ఇంటర్వ్యూలో మాట్లాడినా, ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడినా, ఎవరి గురించి మాట్లాడినా దానిలో భరణి గారు వాళ్ళ అమ్మగారు అలాగే నాగబాబు గారు ఇద్దరు ఉంటారనమాట. సో అక్కడ నాగబాబు గారు రాగానే అందరు లేచి నుంచున్నారు. ఎందుకనంటే అక్కడ మీరు గమనించినట్టయితే ఇమాన్యుల్ కానీ, లేకపోతే భరణి కానీ, రితు కానీ, నెక్స్ట్ సుమన్ శెట్టి గారు కానీ, వీళ్ళ అందరూ కూడా ఎక్కడో అక్కడ జబర్దస్త్ కొంచెం ఇంటర్లింక్డ్ ఉన్నారు. ఏదో వన్ టూ ఎపిసోడ్స్ ఏదో చేసినప్పుడు సందర్భాలు ఉన్నాయి. అయితే ఆ టైంలో నాగబాబు గారే ఉన్నారనమాట. ఎందుకంటే నాగబాబు గారు జబర్దస్త్ నుంచి బయటకు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు వాళ్ళు కూడా పెద్ద ఏం నటించలేదు. అయితే నాగ్ సార్ ఏమని అడిగారంటే, అసలు ఎలా ఇంత బాండింగ్ ఎలా ఏర్పడింది, మనందరం మేమందరం కూడా బిగ్ బాస్ హౌస్లో బాండ్స్ భరణి అంటాం, మరి మీరు మీకెలా బాండ్ ఏర్పడిపోయింది అంటే దానికి చాలా పెద్ద స్టోరీ ఉందని చెప్పేసి చెప్పడం జరిగింది. నాగబాబు గారు, భరణి గారు మాత్రమే కాదండి, ఇంకొక ఇద్దరు కూడా ఉన్నారనమాట. వీళ్ళ నలుగురు కూడా ఒక మంచి టీం లాగా వీళ్ళు ఫిట్స్ ఫిజికల్ ఫిట్నెస్ కానీ, ఈవెన్ నాగబాబు గారు ఇంత స్లిమ్గా అయిపోయి ఆయన <clears throat> fitness పరంగా చాలా స్ట్రాంగ్గా ఉండడానికి కూడా ప్రధానమైన కారణం భరణి గారే. భరణి గారే ఎక్కువగా ఫిట్నెస్ అవి చూసుకుంటూ ఉండడం కానీ, అంటే అఫ్ కోర్స్ ఫస్ట్లో నాగబాబు గారే భరణి గారి విషయంలో ఆయన అగ్రెసివ్నెస్ని, ఆయనకున్న ఆలోచనలు, అలవాట్ల పరంగా సంబంధించి ఆయనే మేకోవర్ చేసి ఒక మనిషిలాగా మారడానికి నాకు ఆయన ఉపయోగపడ్డారని చెప్పి చెప్పడం జరిగింది. కానీ నాగబాబు గారు అక్కడున్న కంటెస్టెంట్స్లో కళ్యాణ్కి దిమ్మతిరిగే షాక్ ఇచ్చారు. అదేంటంటే టాప్ ఫైవ్ కంటెస్టెంట్ని పెట్టాలని చెప్పారు కదా. అయితే యాజ్ యూజువల్ భరణిని ఫస్ట్ పొజిషన్ పెట్టారు. లాస్ట్ టైం ఏమైందంటే వాళ్ళ కంటెస్టెంట్స్ కాకుండా మిగిలిన ఐదుగురిని పెట్టమన్నారు. కానీ ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో ఉన్నదే తొమ్మిది మంది, ఇంకా వాళ్ళు కాకుండా ఇంకో ఐదుగురు అంటే ఎక్కడి నుంచి తెస్తారు? సో ఈసారి వాళ్ళ కంటెస్టెంట్స్ కూడా. So first position Bharani, second position Tanuja, sorry second position Emmanuel, third position Tanuja, fourth position Suman Shetty, fifth position వచ్చేసరికి మీరు ఊహించలేదు, నేనైతే అసలు ఊహించలేదు, that is none other than Sanjana. అంటే నాకేమనిపించిందంటే అసలు కళ్యాణ్ ఎందుకని అంటే మొత్తం అందరూ సెలబ్రిటీస్నే పెట్టారు. మీరు గమనించారా కామన్ పర్సనాలిటీస్లో ఆహ్, అటు కళ్యాణ్‌ని పెట్టలేదు. ఆ! ఇటు డెమాన్ని పెట్టలేదు. దివ్యాని పెట్టలేదు. ఓకే. దివ్యాని కూడా పెట్టకపోవడంతో నేనైతే షాక్ అయ్యానన్నమాట. ఈవెన్ దివ్య చాలా సపోర్ట్ చేసింది కదా! భరణి గారిని చాలా చాలా సపోర్ట్ చేసింది కదా! ఎంతో కొంత పెట్టుండుంటే బాగుండేది. అట్‌లీస్ట్ టాప్ ఫైవ్ అయినా. తనూజాని పెట్టడం అయితే జరిగింది. సో, డెమాన్ తన్ ఆహ్, డెమాన్, దివ్య అండ్ కళ్యాణ్. సరే దివ్యానైతే పెట్టకపోతే పెట్టకపోయారు. కళ్యాణ్‌ని పెట్టకపోవడం నాకైతే షాకింగ్ అనిపించింది. అసలు నిజం చెప్పాలంటే ఫ్రెండ్స్, ఈ టాప్ ఫైవ్ పెట్టడం చాలా చాలా వరస్ట్. ఎందుకంటే ఇంక ఇప్పుడు వాళ్ళ ఆట మారుస్తారా? మార్చరా? అంటే వీళ్ళందరూ ఎలా ఉన్నారంటే top one Tanuja, top two Emmanuel, top three Kalyan అంటే అవును మన మన గెస్సింగ్ కరెక్టే అనుకునేటట్టున్నారు. కానీ ఆ టాప్ ఫైవ్‌లోకి లేదా ఆ టాప్ త్రీలోకి టాప్ టాప్ రేస్‌లోకి నేను వెళ్ళాలని ఎవరు అనుకోవట్లే. ముందు ముఖ్యంగా బిగ్ బాస్ ఇంటి సభ్యులు. యాజ్ యూజువల్ ప్రోమోలో చూసినట్టుగానే నాగబాబు గారు ఒకటే మాట అన్నారు. భరణి నువ్వు కరెక్ట్ చెయ్యట్లేదు. నువ్వు చాలా సాఫ్ట్ అయిపోయావు. ఓవర్ సాఫ్ట్ అయిపోయావు. గంగిగోవులు అయిపోయావు. కరెక్ట్ కాదు, నాకు నచ్చట్లేదు అన్నారు. అంటే ఇక్కడి నుంచి ఖచ్చితంగా నాగబాబు గారు ఇచ్చిన క్లూ వల్ల భరణి గారికి ఫైర్ మామూలుగా రాదు. భరణి గారి అమ్మగారి కోసం కూడా భరణి గారు చాలా ఎమోషనల్ అయ్యారు. ఎందుకంటే యాక్చువల్లీ ఆవిడే లోపలికి వస్తుంది అనుకున్నారు. కానీ ఆవిడ కొంచెం నడవలేని పరిస్థితిలో ఉన్నారనమాట. సో ఇక పాయింట్ ఏంటంటే అది జరిగిన విషయం అయితే అది. సో ఇవాళ మనం క్లుప్తంగా సాటర్డే ఎపిసోడ్స్ సంబంధించిన అప్డేట్స్ చెప్పుకుందాం. ఫస్ట్ వచ్చేసరికి దివ్య తనుజ, దివ్య తనుజ, దివ్య తనుజ, సంజన ఇమాన్యుల్ వీళ్ళ గురించి చాలా ఆ, ఇదైతే జరిగింది. చాలా డిస్కషన్స్ జరిగాయి. మనం ప్రోమోలో చూసినట్టుగా మొదట కానీ ఆ ఆయింట్మెంట్, సెంటిమెంటు, తర్వాత సంచాలకు, తర్వాత గొడవ అవన్నీ అయిపోయాయి. తర్వాత వీకెండ్ ఎపిసోడ్కి సంబంధించి ఇప్పుడే ప్రమో వచ్చినట్టుగా నాగబాబు గారు కళ్యాణ్ వాళ్ళ ఫాదర్ అండ్ కళ్యాణ్ వాళ్ళ బ్రదర్, భరణి గారి కోసం నాగబాబు గారు తెలుసు కదా ఆ విషయం. నెక్స్ట్ వచ్చేసరికి ఇమాన్యుల్ కోసం అవినాష్ అండ్ ఇమాన్యుల్ వాళ్ళ బ్రదర్. నెక్స్ట్ వచ్చేసరికి దివ్య కోసం Divya friend and Divya father. So వాళ్ళైతే రావడం అయితే జరిగిందనమాట. దివ్య వాళ్ళ ఫ్రెండ్ అయితే ఏకంగా యుఎస్ నుంచి రావడం అయితే జరుగుతుంది, కేవలం దివ్య కోసమే అట. పోన్లేండి, అట్లీస్ట్ తను స్టే బిగ్ బాస్ స్టేజ్ మీద తన ఫ్యామిలీ మెంబర్స్ని అయితే చూసుకోవడం అయితే జరిగింది. రేపు వచ్చేసరికి తనూజ కోసం హరిత జాకీ గారు అండ్ సునంద. నెక్స్ట్ వచ్చేసరికి ఆ, రితు కోసం ఆ, రితు కోసం విష్ణుప్రియ రావచ్చు, లేదంటే ఇంకెవరైనా వస్తారేమో మరి నాకు తెలీదు. నెక్స్ట్ ఇంకో పాయింట్ ఏంటంటే ఉమ్, ఆ, ఆ, సుమన్ శెట్టి గారి కోసం అలాగే ఆ సంజనా గల్రాని కోసం ఆది పినిశెట్టి గారు అయితే రావడం అయితే జరుగుతుంది. ఎందుకంటే సంజనా గల్రానీకి సంబంధించిన వాళ్ళు ఇప్పుడు ముంబైలో ఉన్నారు. వాళ్ళ mother and sorry sister and Aadi Pinisetty రావడం అయితే జరుగుతుందంట. కాకపోతే మదర్ కూడా వస్తానని అన్నారంట. సో ఇట్లా రకరకాలుగా కాన్సెప్ట్స్ అన్నమాట. సో ఈ వీకెండ్ ఎపిసోడ్ని టూ టూగా విభజించారు. ఎవరైతే టాప్ ఫైవ్లోకి అసలు రాలేదు అన్- ఉందో వాళ్ళకి ఏదో సపరేట్ పనిష్మెంట్ ఏదో ఉందంట దానికి సంబంధించి. సో మనందరికీ తెలిసిన విషయమే, దివ్య ఎలిమినేట్ అయిపోయింది. దివ్య ఎలిమినేట్ అవ్వడంతో బిగ్ బాస్ హౌస్లో కేవలం ఎనిమిది మంది మాత్రమే ఉన్నారు. ఎనిమిది మందిలో కెప్టెన్ ఎవరు అనేది కనుక చూస్తే రితు కెప్టెన్. సో ఈ వారం మరి లాస్ట్ వీక్ తనుజకి ఇచ్చినట్టుగా సేవింగ్ పవర్ రితుకి ఇస్తారా అంటే డౌటే, నాకైతే తెలీదు. ఎందుకనంటే ఇంకా ప్రతి వారం ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఎలిమినేట్ అవ్వాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ని వీక్ కంటెస్టెంట్స్ విషయంలో బిగ్ బాస్ సేవ్ చేయకుండా ఎవరైతే సేవ్ అయ్యారో నామినేషన్స్లో వాళ్ళు నామినేషన్లోకి వేసేసే పవర్ని అయితే ఇవ్వాలని నేను అనుకుంటున్నాను. అప్పుడే రియాలిటీ అనేది బయటపడుతుంది అనమాట. సో ఇంకొక పాయింట్ ఏంటంటే నాగబాబు గారు చెప్పినప్పటి నుంచి భరణి గారి గేమ్లో మార్పు అయితే వస్తుంది ఫ్రెండ్స్. అయితే ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే ఇమాన్యుల్కి పవరాస్త్రం ఉంది, అవునా? ఇమాన్యుల్కి పవరాస్త్రం ఉండడం వల్ల ఖచ్చితంగా ఆ ఇమాన్యుల్కి సంబంధించి, ఇమాన్యుల్ సంజనకు సంబంధించి ఏదైనా ఒక పెద్ద టాస్క్ జరగబోతుంది అనిపిస్తుంది. అంతేకాకుండా ఈసారి ఎవిక్షన్ ఫ్రీ పాస్ కూడా ఉండబోతుంది. ఇంకోటి ఏంటంటే మ్యాటర్, ఇప్పుడు డేంజర్ జోన్లోకి ఎవరు వస్తారంటే యాక్చువల్లీ భరణి గారు డేంజర్ జోన్లోనే ఉన్నారు, సంజన డేంజర్ జోన్, సుమన్ శెట్టి గారు కూడా డేంజర్ జోన్, నెక్స్ట్ వచ్చేసరికి రితు, డెమాన్, ఈ ఐదుగురు కూడా డేంజర్ జోనే. ఎందుకంటే టాప్ త్రీ కాకుండా మిగిలిన ఐదుగురు డేంజర్ జోనే ముఖ్యంగా. ఎందుకంటే ఫోర్త్ పొజిషన్కి ఫిఫ్త్ పొజిషన్కి చాలా మంది ఫైట్ చేస్తున్నారు. భరణి గారు టాప్ ఫైవ్ వస్తారా రారా, లేదంటే డెమాన్ టాప్ ఫైవ్ వెళ్తాడా లేదా, ఇంకా రితు టాప్ ఫైవ్ వెళ్తుందా లేదా. రితుని టాప్ ఫైవ్ చేశారంటే మాత్రం నిజంగా వేస్ట్ ఫ్రెండ్స్. అసలు ఏం ఆడింది బిగ్ బాస్, అన్ని తప్పుడు తడికిలు, నిర్ణయాలు, ఫౌల్ గేమ్స్, ఇంతే దరిద్రంగా ఆడింది. మరి ఏమవుతుందో తెలీదు. ఈసారి ఫినాలేకి ఒక చాలా పెద్ద ట్విస్ట్ ఇవ్వబోతున్నారట. ఎవిక్షన్ ఫ్రీ పాస్కి ఏంటంటే మామూలుగా ఎవిక్షన్ ఫ్రీ పాస్ ఏంటంటే ఆ వస్తే తను వాడుకోవచ్చు, లేదా ఇంకెవరికైనా వాడుకోవచ్చు. కాకపోతే ఈసారి ఎవిక్షన్ ఫ్రీ పాస్కి, టికెట్ టు ఫినాలేకి రకరకాల మార్పులు అయితే రాబోతున్నట్టు అర్థమవుతుంది. చూద్దాం మరి ఏం జరుగుతుంది ఏంటనేది. సరే, ఆ మీకైతే ఎవరి ఫ్యామిలీ నచ్చింది, ఎవరి ఫ్యామిలీస్ ఏ రకంగా ఏ విధంగా చెప్పాలని మాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thanks for watching.